బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా available.
Bollywood heroine Karishma Sharma ఆసుపత్రి పాలైంది. కదులుతున్న రైలు నుంచి కరిష్మా శర్మ దూకేయటంతో తీవ్ర గాయాలయ్యాయి. ముంబైలో బుధవారం లోకల్ ట్రైన్ ఎక్కిన ఆమె సడన్ గా కిందికి దూకేయటంతో వెన్నుముకకు, తలకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. తన ఆరోగ్య పరిస్థితి గురించి ఆమె సోషల్ మీడియా వేదికగా అప్డేట్ ఇచ్చింది. ప్రస్తుతం కరిష్మా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. కరిష్మా శర్మ ఈ ఘటన గురించి తన ఇన్స్టాలో రాసుకొచ్చింది. బుధవారం షూటింగ్కి చీర కట్టుకుని వెళ్లాల్సి వచ్చింది. ముంబైలో లోకల్ ట్రైన్ ఎక్కాను. నా స్నేహితులు రైలును మిస్ అయ్యారు. వాళ్ళు ఎక్కలేకపోయారన్న భయంతోనే కదులుతున్న రైలు నుంచి దూకేశాను. అయితే నేను వెనక్కి పడిపోవటంతో నా తలకు, వీపుకు గాయాలయ్యాయని తెలిపారు. డాక్టర్లు ప్రాథమిక పరీక్షల అనంతరం ఆమెకు చిన్న చిన్న గాయాలే ఉన్నాయని, అయితే తల భాగంలో గాయం కారణంగా ఎంఆర్ఐ స్కాన్ చేయాల్సి వచ్చిందని తెలిపారు. ప్రస్తుతం కరిష్మా ఒకరోజు పాటు వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. ఈ ఘటనపై స్పందించిన కరిష్మా, నేను బాగానే ఉన్నాను, త్వరలో కోలుకుంటాను, మీ అందరి ప్రేమ అభిమానం నాకు చాలా బలాన్నిస్తుంది అని పేర్కొన్నారు. ఈ ప్రమాదం జరిగినప్పటి నుంచి నొప్పితో విలవిల్లాడుతున్నాను. మీ ప్రేమ అభిమానాలే నన్ను కోలుకునేలా చేస్తాయి. దయచేసి నా కోసం ప్రార్థించండి అని కోరింది. ప్రమాదం జరిగినప్పుడు కరిష్మాను చూసి తాను షాక్ అయినట్లు ఆమె స్నేహితురాలు తెలిపారు. దీన్ని నేను నమ్మలేకపోతున్నాను. ఆమె రైల్లో నుంచి పడిపోయింది. మేం వెళ్లి చూసేసరికి తనకు ఏమీ గుర్తులేదు. వెంటనే ఆసుపత్రికి తరలించామని నటి స్నేహితురాలు ఇన్స్టాలో పోస్టు పెట్టారు. ఇక 2015లో ప్యార్ కా పంచనామా 2 సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న కరిష్మా తర్వాత రాగిని ఎంఎంఎస్ రిటర్న్స్ వెబ్ సిరీస్లో బోల్డ్ రోల్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆమె ఉజ్డా చమానా, హోటల్ మిలన్, సూపర్ 30 వంటి చిత్రాల్లో నటించి గ్లామర్ పెర్ఫార్మెన్స్ పరంగా మంచి గుర్తింపు పొందారు. ఇటీవల ఆమె మ్యూజిక్ ఆల్బమ్స్ ద్వారా కూడా అభిమానులకు చేరువయ్యారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే కరిష్మాకు భారీగా ఫాలోయింగ్ ఉంది. ఆమె త్వరగా కోలుకోవాలని అభిమానులు, పలువురు సినీ ప్రముఖులు ప్రార్థిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.